నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాము. సో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి మహిళా మేయర్ గారు మనతో పాటు ఉన్నారు. సో కొత్త ప్రభుత్వం అంటే నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వంలో భాగంగా మరి ఏం జరుగుతుంది, ప్రజాపాలన ఎట్లుంది, మరి పనులు ఏం చేస్తారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, చెప్పండి మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
సో గత ప్రభుత్వంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి మేయర్గా మీరే ఉన్నారు, ఇప్పుడు నూతన ప్రభుత్వానికి కూడా మరి మేయర్గా మీరే ఉన్నారు. ఎలా ఉంది ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంలో భాగంగా అభివృద్ధి ఏ విధంగా కొనసాగిస్తున్నారు?
కొత్త కొత్త ప్రభుత్వంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమమే ఒక ఆశగా ఆశయంగా గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించి పేద బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పనులని తొందరగా చేయాలనే కాన్సెప్ట్ తోటి ముఖ్యంగా రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పేద ప్రజలకి రేషన్ కార్డు అందించాలని అనే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. కార్డులు కానివ్వండి, మరి ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, వెరిఫికేషన్ పెన్షన్లు కానివ్వండి, రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పది వార్డులు పెట్టుకుంటూ ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
సో ఇప్పుడైతే ప్రతి వార్డులో ఏర్పాటు చేస్తున్నారు కదా, టెంట్లు ఏర్పాటు చేసి ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్లో భాగంగా అయితే ఏదైతే గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు చాలా మందికి రాలేదు అని చెప్పేసి ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదకి అందజేద్దాం. సో మీ దగ్గరకు వచ్చినటువంటి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించబోతున్నారు?
ప్రతి పేదవాడి గూడు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లక్ష్యం. మరి ఇందిరమ్మ ఇండ్ల వెరిఫికేషన్ ప్రతి డివిజన్లో జరిగింది. దాదాపు ఒక డివిజన్లో వంద పైచిలుకు రెండు వందల పైచిలుకే అప్లికేషన్స్ వచ్చినాయి. ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, బిలో పావర్టీ పీపుల్కి ఖచ్చితంగా అందించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అందించి, మరి ఓపెన్ ప్లేస్ ఉండి ఇల్లు కట్టుకోవాలనే వాళ్ళకి కూడా డబ్బులు ఇప్పించే మార్గము మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడే కాదు, అంతకుముందు గతంలో చూసినట్లయితే రెండు వేల తొమ్మిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కింద ఇల్లు కట్టించారు. ఇల్లు లేని నిరుపేదలకి మరి ఓపెన్ ప్లేస్లో ఇల్లు కట్టుకోవడానికి దాదాపు రెండు నుంచి మూడు లక్షల వరకు శాంక్షన్ ఇచ్చారు. కానీ ఇప్పుడు అది ఐదు లక్షల వరకు కూడా శాంక్షన్ ఇచ్చి ఐదు లక్షల వరకు కూడా ఆర్థిక సహాయం చేసేటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాం.
ఇప్పుడు ఏదైతే ప్రజాపాలన, ప్రజల వద్దకే అధికారులు వస్తున్నారు, ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలను నేరుగా చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాము అంటున్నారు. ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ఒకవేళ తెలియజేయాలంటే ప్రజలు ఏం చేయాలి?
ప్రజల సమస్యలు తెలియ తెలియజేయాలంటే ఇప్పుడు ప్రతి వార్డుకి ఒక కమిటీ పెట్టాము, ఒకటి ప్రోగ్రాం పెట్టాము వార్డు సభ అని. ఈ వార్డు సభలో సంక్షేమ పథకాలకు సంబంధించి. కానీ తర్వాత ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులోనే ప్రతి ఒక్క డివిజన్కి ఒక వార్డు ఆఫీసర్ని వేయడం జరిగింది. వాళ్ళు దాదాపు మన ముప్పై రెండు డివిజన్లకు సంబంధించినటువంటి వార్డు ఆఫీసర్లు ఇరవై తొమ్మిది మంది ఇప్పుడు అలాట్ అయినారు. ఈ అలాట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వార్డులోనే ఉండి ఆ వార్డు సమస్యలను తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించడానికి వాళ్ళు నిత్యం వార్డులలోనే ఉంటారు. ఇన్ కేసు వాళ్ళ వార్డ్ ఆఫీస్లో అక్కడ వార్డు ఆఫీసర్ ఎవరైనా లేకపోయినా కూడా మన ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టి ఆ హెల్ప్ డెస్క్ ద్వారా ఎవరైతే అర్జీలు ఇస్తారో, ఎవరైతే కంప్లైంట్స్ ఇస్తారో వాళ్ళని వాటిని పూర్తిగా పరిష్కారం చేసేందుకు కృషి చేస్తా ఉన్నాం.
సో ఏదైతే మరి గత ప్రభుత్వంలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు మీ ప్రభుత్వంలో ప్రజలు ఉన్నటువంటి సమస్యలని కంప్లైంట్స్ ఇస్తే మరి ఏ విధంగా స్పందించబోతున్నారు?
కంప్లైంట్స్ ఇస్తే పట్టించుకున్నాం, చేసినాము. కాకపోతే ఏంటంటే కొన్ని మేజర్ ఉంటాయి, మేజర్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి. వాటిని పరిష్కారం కొన్ని డిపార్ట్మెంట్లతో ముడిపడి ఉంటుంది. కొన్ని టౌన్ ప్లానింగ్ సెక్షన్ నుంచి ఉంటాయి, కొన్ని ఎంఆర్ఓ సెక్షన్ నుంచి ఉంటాయి, కొన్ని ఇంజనీరింగ్ సెక్షన్ ఉంటాయి. ఆ సెక్షన్లకు సంబంధించినటువంటి మాత్రమే డిలే అవుతుంటాయి. కాబట్టి ఏ సెక్షన్కి సంబంధించిన ఆఫీసర్లు ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటే ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే మనకి ఇప్పుడు టౌన్ ప్లానింగ్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్స్ని కూడా మేము ఫుల్ఫిల్ చేస్తున్నాము. కానీ మనకి రెగ్యులర్ ఆఫీసర్ లేక ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, స్పెషల్ ఆఫీసర్ని పెట్టినప్పుడు ఈ యొక్క ఆఫీసర్లను కూడా, కన్సల్ట్ ఆఫీసర్ని కూడా ఖచ్చితంగా నియమించాలని కోరుతాము.
ఏదైతే అల్మాస్గూడకి సంబంధించినటువంటి కొన్ని చెరువుల అభివృద్ధిలో భాగంగా సుందరీకరణతోటి కొన్ని పనులు స్టార్ట్ చేసిర్రు, చుట్టుముట్టు మట్టి పోసిర్రు, మళ్ళీ ఇప్పటికి కూడా ఆ పనులు ఎక్కడేసిన గొంగడి అక్కడే అనే విధంగా ఉన్నాయి. ఆ పనులు ఎప్పటి లోపల పూర్తి అవ అయ్యే అవకాశాలు ఉన్నాయి మేడం?
చెరువుల సుందరీకరణ అనేది గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము. కానీ సుందరీకరణ ద్వారా ఒక ఒక మంచి ఒక చెడు రెండు ఉన్నాయి. సుందరీకరణ చేయడము ఒక ఎత్తు అయితే, సుందరీకరణ ద్వారా చెరువులను అన్యాక్రాంతం అయిపోతూ ఆ లెవెల్ ఎఫ్టిఎల్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. ఎఫ్టిఎల్ లెవెల్ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్ వర్షం వచ్చినప్పుడు చెరువులోకి పోకుండా ఆ వాటర్ ఏదైతే ఉంటుందో పరిసర ప్రాంతాలకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే చెరువు ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. కానీ తీసుకున్నటువంటి నిర్ణయము కొంత సబబైనా కాకపోయినా వర్క్ కొంత జరిగింది. కానీ మెయిన్ కాన్సెప్టు పేద ప్రజలు, ఇంకొకటి కాలనీ వాసులు చాలామంది కూడా నివాసం ఏర్పరచుకొని కనీసం డ్రైనేజు, రోడ్డు, వాటర్ ఫెసిలిటీ ఇవి కావాలని కోరుతూ ఉన్నారు. కాబట్టి అది మినిమం చేసినాము. ఇది మ్యాక్సిమం కూడా వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాదాపు గవర్నమెంట్ నుంచి కొన్ని ఇచ్చినటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయినాయి. కాబట్టి ఆ ఫండ్స్ గత ప్రభుత్వంలోనే ఆగిపోయినాయి, ఇప్పుడు ఆపింది ఏం లేదు కొత్తగా. నిజంగా చెప్పాలంటే దాదాపు ఎనభై తొమ్మిది కోట్లు మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి ఎనభై తొమ్మిది కోట్లు స్టాంప్ డ్యూటీ అమౌంట్, అట్లాగే ఎస్డిఎఫ్ అమౌంట్ ఇవి కూడా శాంక్షన్ అయినాయి.
సైలెంట్.
ఐదు సంవత్సరాల నుంచి మరుగున పడ్డటువంటి స్టాంప్ డ్యూటీ అమౌంట్ ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి ఎనభై తొమ్మిది కోట్ల పైచీలకు వచ్చింది. అంటే ప్రభుత్వాన్ని హర్షించదగ్గ విషయం. ఎందుకంటే కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ గ్రామ పంచాయతీలు కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో చేయవలసిన పనులు ఉన్నాయి కాబట్టి ఆ అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. వీలైనంత వరకు అమౌంట్ ఇంకా క్రెడిబుల్ ఉంటే మనకి ఖచ్చితంగా చేయడానికి స్కోప్ ఉంటుంది.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి మేయర్ గారు అయినాక, మీరు మేయర్ అయినాక ఇప్పటి వరకు ఎన్ని కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు చేశారు? ఇంకా చేయాల్సినటువంటివి ఏమున్నాయి?
ఎన్ని కోట్లు అనేది అది అంటే ఇంకా త్వరలో రౌండ్ ఫిగర్ ఏం రాలేదు, రౌండ్ ఫిగర్ లేదు. ఎందుకంటే చాలా కోట్లు ఒక్కొక్క బడ్జెట్కి ఇప్పటికీ ఎనభై కోట్లు యాభై కోట్లు పెట్టడం జరిగింది. అయితే మొత్తం ఓవరాల్గా ఇప్పుడు కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఈ ఎనభై తొమ్మిది కోట్లు ఎప్పుడైతే వచ్చినాయో వీటికి ఇప్పుడున్న మీటింగ్ తప్పితే మిగతావన్నీ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత బడ్జెట్ రిలీజ్ చేసినాము, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, water facility, community halls, Patelgutta, nursery, greenery డెవలప్మెంట్తో పాటు శానిటేషన్ స్టాఫ్కి సంబంధించి శానిటేషన్ వర్క్కి సంబంధించి దాదాపు కొన్ని వందల కోట్లు, నాలుగు వందల పైచిలుకు కోట్లు గత సంవత్సరం అయింది. ఇప్పటికి ఇంకా ఒక యాభై కోట్లు దాటొచ్చు. నాలుగు దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల వరకు ఈ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి చేసిన పనులు. గత రెండు వేల ఇరవైకి సంవత్సరం కంటే ముందు ఎట్లా ఉంది కార్పొరేషను, రెండు వేల ఇరవై నాలుగులో ఐదులో ఎట్లా ఉంది మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నాలుగు వందల యాభై పైచిలుకు కోట్లతోటి ఈరోజు అభివృద్ధి చేయడం జరిగిందంటే చాలా గర్విస్తున్నా. ఎందుకంటే అందరూ ట్యాక్సెస్ సకాలంలో కట్టి ప్రజలందరూ ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ట్యాక్సులు పే చేసినందుకే ఈ అమౌంట్ ద్వారా మేము చేయగలిగినాము. అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కొన్ని ఎల్ఆర్ఎస్ నిధులు కానివ్వండి, హెచ్ఎండిఏ ఫండ్స్ కానివ్వండి, ఈ స్టాంప్ డ్యూటీ అమౌంట్ కానివ్వండి, వీటన్నిటితో కూడా ఇంకా అభివృద్ధి పనులు చేయడానికి స్కోప్ చేస్తాం.
ఇంకొక ప్రశ్న మేడం, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి గత మాజీ మంత్రి కావచ్చు, అప్పుడు కూడా మీరే మేయర్ ఉన్నారు. ముప్పై రెండు వార్డులకి ప్రతి వార్డుకి ఒక ఆటోని పంపిస్తాం, ఆ ఆటో ద్వారా ఉచితంగా చెత్త సేకరణ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. మరి ఇప్పటి వరకు ముప్పై రెండు వార్డులలో కార్పొరేషన్ నుంచి ఏమైనా ఆటోలు ఫ్రీగా వెళ్ళి చెత్త కలెక్షన్ చేస్తున్నాయా, లేక ప్రైవేట్ వ్యవస్థకి ఇచ్చారా?
ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఏదైనా ఒకటి మనకి ప్లేస్ ఉందని ఐదు వందల గజాలు ఇల్లు కట్టుకున్నా కనీసం ఊకి తుడిచి నీట్గా పెట్టేటోళ్ళైనా కావాలి. అంటే నేను ఎందుకు అంటున్నా ఈ మాట అంటే, దాదాపు ముప్పై రెండు డివిజన్లే కాదు, ముప్పై రెండు డివిజన్లలో నెంబర్ ఆఫ్ కాలనీస్, కొన్ని వందల కాలనీలు ఈ కార్పొరేషన్ సంబంధించి ఉన్నాయి. ఒక డివిజన్కి ఒక ఆటో పర్టిక్యులర్గా ఉన్నా లేకున్నా ప్రైవేట్ వ్యక్తులు ఆటోలు నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది చాలా పెద్దది, అంటే సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉన్నటువంటి కార్పొరేషన్లో ఎన్ని చెత్త ఆటోలు పెట్టినా దానికి సంబంధించిన డ్రైవర్ కావాలి, దానికి సంబంధించిన ఫెసిలిటీస్ కావాలి, అట్లాగే డంపింగ్ యార్డ్ కూడా కావాలి. మనకి డంపింగ్ యార్డ్ ఇక్కడ తొందర దగ్గరలో లేదు కాబట్టి అన్ని ఆటోలను మెయింటైన్ చేసి డంపింగ్ యార్డ్కి తరలించాలంటే దాదాపు ఇప్పుడు వాళ్ళ శాలరీసే వన్ క్రోర్ అవుతుంది. ఇంకా వీటన్నింటికి కలిపితే చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది కాబట్టి ప్రైవేట్కి అప్పగించడం జరిగింది. రెస్పాన్సిబుల్ కూడా ప్రైవేట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి కొంత ప్రైవేట్కి అప్పగించి కొంత మన గవర్నమెంట్ నడిపిస్తుంది. చిన్న చిన్న ఆటోలు వెళ్ళి వేయడం కంటే పెద్ద ట్రా ట్రాక్టర్లు విలేజ్కి ఒక ట్రాక్టర్ లాగా ఒక నాలుగు డివిజన్లకు ఐదు డివిజన్లకు సంబంధించి ఒక ట్రాక్టర్ని పెట్టి దాని ద్వారా చెత్త సప్లై చేయడం జరుగుతుంది.
అంటే మేడం, రోడ్లపైన చూస్తున్నట్టయితే ఆటో వాళ్ళు సరిగా రాక ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే ఉన్నారో కవర్లలో ప్యాక్ చేసి రోడ్ల పక్కకు పాడేయడమే ఎక్కువ జరుగుతుంది. అలాంటి పారేస్తున్న వారికి ఏం చెప్తారు మరి?
చెత్త వాళ్ళు రాక అనడం కంటే వాళ్ళకి టైం లేక, ఇదొకటి నేను చెప్తా. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చెత్త వాళ్ళు వస్తారు, కాకపోతే ఒక half an hour before after. కానీ ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, software employees, wife and husband ఇద్దరు ఎంప్లాయీసే. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు జాబ్ చేస్తారు వాళ్ళు, పొద్దున్నే లేవకపోవడం, లేదంటే మార్నింగ్ షిఫ్ట్ ఉన్నప్పుడు నైట్ షిఫ్ట్ ఉన్నప్పుడు మార్నింగ్ రాకపోవడం, ఇట్లా కొంచెం మిస్కమ్యూనికేషన్ అయ్యి టైమింగ్స్ లేక వాళ్ళు ఆ టైంలో ఇంట్లో చెత్త ఉంచుకోలేక బయట కవర్లలో బయట పడేస్తున్నారు. మీరు కూడా సాక్ష్యంగా ఎన్నోసార్లు చూసారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మేము కూడా వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు అన్నారు, ఒకటే మాకు టైం ఉంటలేదు, ఎందుకంటే మేము సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, నైట్ డ్యూటీ చేస్తాం కాబట్టి మార్నింగ్ లేవలేకపోతాం, లేదంటే మార్నింగ్ షిఫ్ట్ ఉన్నప్పుడు పొద్దున్నే వెళ్ళిపోతాం సిక్స్ ఓ క్లాకే, అట్లాంటప్పుడు మాకు కుదురుతలేదని బయట వేయడం జరిగింది. ఎవరు వేసినా అట్లా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న వాళ్ళని ఫైన్ కూడా వేస్తున్నాము. ఇంకోటి అవేర్నెస్ కూడా తీసుకొచ్చినాం.
సో ఫైనల్గా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక మేయర్గా అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
బడంగ్పేట మేయర్గా అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా ప్రజలందరికీ ఈ వార్డు ఆ వార్డు అని కాదు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల వాళ్ళు సహకరించినందుకు, వారితో పాటు మమేకమై తిరిగి అన్ని కాలనీల సమస్యల్ని సత్వరంగా పరిష్కారం చేసినందుకు అప్పటి నుంచి ట్వంటీ ట్వంటీ నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి కమిషనర్లు కానివ్వండి, డిఈలు కానివ్వండి, కొంతమంది ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు ఉన్నారు, కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు వాళ్ళందరూ, అట్లాగే మా నాయకులు, ముఖ్యంగా మా డివిజన్లలో ఉండే మా నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినందుకే ఈరోజు నేను కార్పొరేషన్ అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, ఒక మేయర్గా అవకాశం వచ్చి ప్రతి ఒక్కరు అనుకుంటారు లేడీస్ వచ్చినందుకు ఎంత జరుగుతుంది అనేది, కానీ లేడీస్ ఉంటేనే ఎక్కువ జరుగుతుందని నా అభిప్రాయము.
మాకు అలాంటిది ఏముండాలి మేడం, మాకు అలాంటిది ఏం లేదు మేడం.
మరి మహిళలకి మహిళలకి అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మహిళలకి సమాన హక్కులు అవకాశాలు ఇచ్చినందుకు నాలాంటి వాళ్ళు ఇంట్లో ఉండి ఎవరికి పరిచయం లేనటువంటి వ్యక్తులు కావచ్చు, ఈరోజు రాజకీయాలలో రాణించి ఒక వార్డు మెంబర్గా, కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్సీగా కూడా రాణిస్తూ ఉన్నారు. స్పీకర్గా కూడా అయిన వాళ్ళు ఉన్నారు. ఒక ఢిల్లీ స్థాయిలో షీలా దీక్షిత్ అటువంటి వాళ్ళు సీఎం అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ హక్కులు కల్పించినటువంటిగా బిఆర్ అంబేద్కర్ గారికి, అట్లాగే రాజీవ్ గాంధీ గారు, నిజంగా చెప్పాలంటే యూత్కి ఒక అవకాశం కల్పించినటువంటి రాజీవ్ గాంధీ గారు, యూత్ ఓటు ఓటు హక్కు కల్పించినటువంటి రాజీవ్ గాంధీ గారు, మరి ఆ రోజు ఎన్ని కలలు కానీ ఎంతో ముందు చూపుతోటి ఆలోచన చేసినందుకే ఈరోజు ప్రతి ఒక్కరు చిన్న ఏజ్లో యశస్విని రెడ్డి అనుకోండి, తన తన ఏజ్కి ఈరోజు ఎమ్మెల్యే అయిందంటే చాలా గొప్ప విషయము. మరి అట్లాంటి పెద్దలందరినీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. Thank
Thank you madam. Right, మళ్ళీ చూసిరు కదా ఇప్పటిదాకా మరి ఈ విలువైన సమయాన్ని ఇచ్చి ఈ వీడియో చూసిన ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే ముచ్చట. మరి మేడం ఏం మాట్లాడింది, ఎట్లా మాట్లాడింది, మీకు ఇంతకు నచ్చిందా నచ్చలేదా, మరి మీ కామెంట్ రూపంలో తప్పకుండా తెలియాలి. నచ్చిన వాళ్ళు అయితే లైక్ కొట్టుర్రి, షేర్ చేయరి. ఉంటాం మళ్ళీ. నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న, పోయొస్తా.